సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలాస్రవంతి శీర్షికన వాసిరెడ్డి సీతాదేవి గారు రచించిన కోతి కొబ్బరికాయ 8వ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. సీతాదేవి కల్పన రాసిన కథను చదువుతోంది కదా. ఆ కథలో ఉన్న శివయ్య తన కూతురు గౌరికి పెళ్లి చేయడానికి చూస్తుంటాడు. ఆమె పొరపాటున నదిలో దిగి పడిపోతుంది. ఆమెను కాపాడిన వాడికే కూతుర్నిస్తాను అంటాడు. ఈర్రాజు సత్యరాజు పోటీపడి ఆమెను కాపాడుతారు. ఇద్దరిలో ఎవరికిచ్చి చేయాలో తెలియక ఇద్దరికి పందెం పెడతారు. వాళ్ళిద్దరూ పడవ మీద కొబ్బరికాయలు తీసుకుని వెళ్తూ ఉంటే ఒక సన్యాసి వాళ్ళ పడవలో వచ్చి చచ్చిపోతాడు. అతని తరుముతూ రౌడీలు వస్తారు. సత్యరాజును పోలీసులు పట్టుకుంటారు. ఈర్రాజు గౌరీ పోలీసుల నుంచి బయటపడి మళ్ళీ పడవ ఎక్కుతారు. కానీ ఈసారి మళ్ళీ రౌడీలు అర్ధరాత్రి పూట దాడి చేసి ఇద్దరిని పట్టుకుంటారు. ఈర్రాజు గౌరీ తెలివిగా పడవను బోల్తా కొట్టించి పడిపోయేలాగా చేసి ఇద్దరు పరిగెత్తుతూ ఉంటారు. గౌరీకి ఒక లారీ అతను లిఫ్ట్ ఇస్తాడు. అతని పేరు అంజిబాబు. అతనికి తన కథ చెబుతూ ఉంటుంది. అక్కడి వరకు చూశాం కదా. తర్వాత కథ ఇలా సాగుతుంది. ఎదురుగా లారీ వస్తుంటే కనిపించలేదా? దగ్గరకు వచ్చాక సడన్ బ్రేక్ వేయకపోతే ముందే స్లో చేసుకోకూడదు. డ్రైవర్ని మందలించి కల్పన నా వైపు తిరిగి ముఖంలోకి చూసింది. మేడం, దెబ్బ తగలలేదు కదా? నుదురు మీద చేత్తో రుద్దుకుంటూ తల పైకెత్తాను. కల్పన వెంటనే నా నుదుటి మీద చెయ్యి వేసి నిమురుతూ నా కళ్ళలోకి చూసింది. ఆమె హస్తస్పర్శ నేను ఈ జన్మలో మర్చిపోలేనిది. ఆ హస్తస్పర్శలో ఉన్న స్నేహభావము, ఆప్యాయత, అనురాగం, ఓహ్, ఆ అనుభూతి జీవితాంతం హృదయ కుహరంలో దాచుకోవాలన్న ఆకాంక్షతో నిర్మలమైన కల్పన కళ్ళలోకి చూశాను. అప్రయత్నంగా నా కళ్ళు ఆర్ద్రమయ్యాయి. అదేమిటి మేడం? కల్పన తల్లడిల్లిపోయింది. Nothing happened, I'm okay. Kalpana నిట్టూర్పు విడిచింది. ఆమె కళ్ళల్లో కొబ్బరాకుల మీద జారిపడుతున్న ఉదయభానుడి అరుణకిరణ కాంతులు జాలువారాయి. మీకిచ్చిన ప్రామిస్ బ్రేక్ అయింది. దానికి కారణం నువ్వే మరి, సీట్లో సర్దుకుంటూ అన్నాను. ఏమిటా ప్రామిస్? కల్పన కళ్ళు మిలమిల్లాడాయి. ఈ కథ చదవడం పూర్తయ్యే వరకు నేను మాట్లాడకూడదని ఆంక్ష పెట్టావు కదూ అన్నాను. ఎస్ ఎస్ మేడం, గుర్తుంది. అయితే ప్రతి రూలుకు ఎక్స్ప్లెయిన్ ఉంటుంది.
ఉంటే నువ్వు నాకు ఎక్స్ప్లెయిన్ ఇచ్చావన్నమాట. ఆ ఇచ్చేశా, తల ఎగరేసింది కల్పన. గుడ్, అయితే విను. కల్పన విస్మయంగా చూసింది. కల్పనను ఏదో రకంగా ట్రాప్ చేయగలిగానే సంతోషంతో మొదలుపెట్టాను. ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిల కథలో మూడో పాత్ర ప్రవేశించింది. అవును, సత్యరాజు ఈర్రాజులతో పాటు ఈ అంజిగాడు కూడా కథలోకి దిగుతాడా ఏం అన్నాను. ఏం అలా ఎందుకు అనుకోవాలి? అంజిబాబు విలన్ ఎందుకు కాకూడదు? అంత అందగాడు మంచివాడు విలన్ ఎలా అవుతాడు? కల్పన నా ప్రశ్నకు పకపక నవ్వింది. ఏమిటి మేడం, అందగాడు మంచివాడు విలన్ కాకూడదనే రూల్ ఎక్కడన్నా ఉందా? నవ్వు ఆపుకుంటూ అంది కల్పన. నాకు నిజంగానే బుర్ర కదిలిపోయినట్టుగా అయిపోయింది. కల్పన అన్న దాంట్లో చాలా తర్కం ఉంది, వాస్తవికత ఉంది. మరి పేరు అంజిబాబు అని పెట్టావేం? దీనికేం సమాధానం చెబుతుందో వినాలని అన్నాను. దుర్మార్గుడు క్రూరుడు అయిన వాడి పేరు భయంకరంగానూ కర్ణ కఠోరంగానూ ఉండాలని లేదు. చరిత్రలో, ఇతిహాసాల్లో, పుక్కిటి పురాణ గాథల్లోని నాయకుల పేర్లు సాంఘిక ఇతివృత్తాల్లో అటు ఇటు మార్చి విలన్లనబడే పాత్రలకు పెట్టడం ఈనాటి రచయితలు రచయిత్రులు చేస్తున్న పనే. నరకాసురుడి పేరంటే నాకు బలిచక్రవర్తి పేరే భయంకరంగా వినిపిస్తుంది. కానీ ఆ పాత్రల వెనుక ఉన్న కథా కమామీషును బట్టి నరకాసురుడు అనగానే భయంకరంగాను, బలిచక్రవర్తి అనగానే సౌమ్యంగాను మనసు మీద ముద్ర పడిపోతుంది. ఇకపోతే మేడం వింటున్నారా లేదా అని ఆగి నా వైపు చూసింది కల్పన. గో ఆన్ ప్రోత్సహిస్తూ అన్నాను. మంచి పాత్రలని చెడ్డ పాత్రలని వేర్వేరుగా ఉండవని నా అభిప్రాయం. ప్రతి మనిషిలోనూ మంచి చెడు ఉంటాయి. ఆ మంచి చెడుల విలువలు కాలాన్ని బట్టి మారుతూ ఉంటాయి. మారుతున్న సమాజంలో మారని విలువలంటూ ఉండవు. ఒకే కాలంలో, ఒకే సమాజంలో ఒకే క్రియకు వేరువేరు అర్థాలు, అన్వయాలు ఉన్న సందర్భాలు కూడా లేకపోలేదు. పొరుగింటి వాణ్ణి ఒకణ్ణి చంపితే హత్య, పొరుగు దేశం వాళ్లను 100 మందిని చంపితే దేశభక్తి. అవునా మేడం? కానీ ఇంకా వినాలనే కుతూహలంతో అన్నాను. ఆడదాని శీలాన్ని అనుమానించేవాడు రాముడైతే దేవుడు ఎలా అవుతాడు? ఆగి నా ముఖంలోకి చూసింది కల్పన. ప్రోత్సహిస్తున్నట్టు గోఆన్ అన్నాను. సీతను తెచ్చి లంకలో పెట్టిన రావణుడు ఆమెను బలాత్కారం ఎందుకు చేయలేదు? నువ్వే చెప్పు. ఆమెను అనుభవించటానికి రావణుడికి అడ్డేముంది? అయినా రావణుడు సీత తనకు తానై మనసిచ్చి అర్పించుకుంటుందేమోనని వేచి ఉన్నాడే గాని బలవంతం చేయలేదు. దశరథుడికి 3000 మంది భార్యలుంటే తప్పులేదు. రావణుడికి మండోదరి ఒక్కతే భార్య. సీతను రెండో భార్యగా. No no no, just a minute, another brilliant idea. చెప్పు తల్లి, నిన్న ఆపడం ఎవరితరం? పెదవి బిగించి అన్నాను. అసలు రావణుడికి సీత మీద మోజు లేదు. అలాగా? నాకు నవ్వు వచ్చింది. అవును మేడం, అంతే. మరెందుకు సీతను ఎత్తుకెళ్ళాడు?
రామలక్ష్మణులు తన చెల్లెలు శూర్పణఖకు చేసిన అన్యాయానికి ప్రతీకారంగానే రావణుడు సీతను ఎత్తుకెళ్లాడు. రావణుడు కూడా రాముడు చేసినట్టే సీత ముక్కు చెవులు కోసి ఉంటే, కోసి ఉంటే ఆగావేం చెప్పు. ఈనాడు గుళ్ళల్లో అందాల రాముడి పక్కన ముక్కు చెవులు నరకబడిన సీతమ్మ వారి విగ్రహం ఉండేది. అవునా మేడం? స్త్రీమూర్తి రూపాన్ని అందవికారంగా చేయడం అన్యాయం కాదా? అమానుషం కాదా? దానవత్వం కాదా? ఆవేశం అడ్డొచ్చి ఓ క్షణం ఆగి మళ్ళీ అందుకుంది కల్పన. అందమైన శూర్పణఖను వికృతంగా చేసిన రాముడు దేవుడా? అందమైన ఆడపిల్లల ముఖం మీద యాసిడ్ చల్లే దుర్మార్గులకు ఆ రామలక్ష్మణులకు తేడా ఏమిటి మేడం? కల్పన, ఎంత ప్రయత్నించినా నా అసహనాన్ని అణుచుకోలేకపోయాను. ఎస్ మేడం, కల్పన గొంతు తగ్గించి మెల్లగా అంది. కల్పన తెలివైనది, ఇట్టే పట్టేస్తుంది ఎదుటి వాళ్ళ మనసును. నువ్వు ఇంతవరకు చెప్పిన రామాయణం మీద ఆంధ్రదేశంలో ఉత్తరకాండ తర్వాత మరో రెండు ఖండన ఖాండన కాండాలు నడిచాయి. వాటి ప్రభావం ఎంతో కొంత నీ మీద ఉన్నట్టుంది. నా మాట పూర్తి కాకుండానే కల్పన అందుకుంది. తమ మీద ఏ ప్రభావం లేదని చెప్పుకునే వాళ్ళ మాటల మీద నాకంత నమ్మకం లేదు మేడం. అలాగే పలానా వారి మీద పలానా వారి ప్రభావం పూర్తిగా ఉంది అనే మాటల మీద కూడా నాకు నమ్మకం లేదు. మనం విన్నవి, కన్నవి, చదివినవి, అనుభవించినవి ఈ అన్నిటి కూడికల తీసివేతల ఫలితాన్ని వ్యక్తి ప్రకృతితో భాగించితే వచ్చే లబ్ధశేషమే ఈ సోకాల్డ్ ప్రభావం. ఆ పాపు రెండు చేతులతో చెవులు మూసుకున్నాను. చూసారా మేడం? ఏమిటి? I won it. Kalpana పకపక నవ్వింది. గోదావరి రేగడి భూముల్లో పత్తి చేలు ఊదినట్టుగా ఉందా నవ్వు. ఏమిటది? కళ్ళజోడు తీసి పైట కొంగుతో తుడుచుకున్నాను. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేశానా లేదా? దానివల్ల నీకొచ్చే లాభం చాలా ఉంది. ఏమిటో అది? మీరు నా కథ, నీ కథ, I mean నేను రాసిన కథ చదువుతున్నారా? చదువుతున్నాను. అయితే? పుల్ల విరుపుగా అన్నాను. వినండి అయితే. చెప్పండి, అదే ధోరణిని అనుకరిస్తూ అన్నాను. పాఠకుల్ని ముందు గందరగోళంలో పడేయాలి. ఎలా? అర్థం పర్థం లేని పదజాలం వాడుతూ అబ్స్ట్రాక్ట్ ఐడియాస్ను ఏదో ఒక ట్రూ సైన్స్కు ముడివేయాలి. ఇక్కడ మదర్ ఆఫ్ ఆల్ సైన్సెస్ అయిన అర్థమెటిక్ సైన్స్కు లంక వేశాను. ఇదో పెద్ద టెక్నిక్ మేడం. అలాగా? అవును మేడం. ఇప్పుడు ఈ టెక్నిక్ను చాలామంది అర్ధమాన రచయితలు వాడుతున్నారు. అర్ధమాన రచయితలా? అదే మేడం, వర్ధమాన రచయితలు డబ్బు కోసం రాస్తున్న ఈ వర్ధమాన రచయితల్ని రచయిత్రుల్నే అర్ధమాన రచయితలుగా పేర్కొనడం జరిగింది అని చిలిపిగా నా కళ్ళలోకి చూసింది కల్పన. నేను మౌనంగా ఉండిపోయాను.
ఎలా ఉంది మన ప్రయోగం? హుషారుగా ప్రశ్నించింది. నవ్వాలో ఏడవాలో నాకు అర్థం కాలేదు. అయోమయంగా ఉంది. అర్థం ఉన్నా లేకపోయినా, అర్థమైనా కాకపోయినా, అర్థం కోసం ఆర్థిక శాస్త్రంతోనూ పారాసైకాలజీతోనూ ముడిపెట్టి కథాకథన చేస్తున్న భూత ప్రేత అర్ధమాన రచయితలకున్న డిమాండు మీకుందా చెప్పండి? నా ముఖంలోకి ఓ క్షణం చూసి మళ్ళీ మొదలుపెట్టింది. పుట్టబోయే పత్రిక నుంచి గతించబోయే పత్రికల సంపాదకులు దాకా ఈ అర్ధమాన తత్రిల గడపల్లో బిస్తర్లు కట్టుకొని క్యూలో సశేష శయ్యల్లాగా నిలబడుతున్నారన్న సంగతి మీకింకా తెలియనట్టుంది. తల తిప్పి చూసింది. నేను ముఖంలోకి గాంభీర్యాన్ని తెచ్చిపెట్టుకున్నాను. 36 కోట్ల తెలుగు పాఠవలోకం. ఆగాగు చిట్టి తల్లి, నాకు నిజంగానే మతి పోగొట్టేశావు. 36 కోట్ల తెలుగువారేమిటి? అన్నగారు 6 కోట్లు అంటున్నారుగా. నో కాంట్రడిక్షన్ మేడం, 6 6 36 కోట్లు. ఒక్కొక్కడు ఒక్కొక్క కథ 6 సార్లు చదివితే 6 కోట్ల మంది 6 సార్లు చదివితే 36 కోట్లు. నీకేమైనా మతిపోయిందా కల్పన? 36 కోట్ల మందికి లేని మతి నాకొక్కదానికే ఉందని చెప్పుకోవడం సాహసమే అవుతుంది. నేనంత అహంకారిని కాదు మేడం. గుడ్లప్పగించి కల్పన కేసి చూశాను. పోతే మేడం, మీ అనుమానం ఒక్కొక్క పాఠకుడు 6 సార్లు ఎలా చదువుతున్నాడనేగా? అవును అన్నట్టు తలూపాను. సీరియల్గా రాబోయే ముందు పాఠకుడు ఒకసారి చదువుతాడు. నిజంగానే నాకంతా అయోమయంగా ఉంది. సీరియల్ రాబోయే ముందు పాఠకుడు ఎలా చదువుతాడు అన్నాను. ఎడిటర్ పలానా సంచలిత రచయిత రచయిత్రి గారి సంచలిత రచనను గురించి ప్రకటన చేస్తాడు. చేస్తే పాఠకుడు అప్పుడోసారి చదువుతాడు, రెండోసారి సీరియల్ చదువుతాడు. వారం వారం వచ్చే సీరియల్లో జరిగిన కథగా మూడోసారి, పత్రిక మొదటి పేజీలో సీరియల్ మధ్యన వారం వారం ప్రచురించే ఉత్తరాల్లో నాలుగోసారి, పుస్తకంగా వచ్చాక ఐదోసారి ఆరోసారి చదువుతాడు. పుస్తకం వచ్చాక 2 సార్లు చదువుతాడా? ఆ మాటకొస్తే 3 సార్లు కూడా చదువుతాడు. నాకు అర్థం కావడం లేదు, విడమర్చి చెప్పు. ఒకేసారి ప్రథమ ముద్రణ, ద్వితీయ ముద్రణ, తృతీయ ముద్రణ జరుగుతోంది. అందులో ఏ ముద్రణ ప్రతి చదివినా 3 ముద్రణల ప్రతి చదివినట్టేగా. అందువల్ల పుస్తకం వచ్చాక 3 సార్లు, రాకముందు ఎన్నిసార్లు అన్నాను? 3 సార్లు. వెరసి 3 ముళ్ళు 9 సార్లు. కాదు, 4 ముళ్ళు. కల్పన, ఇంకా ఆపుతావా? ఏం మేడం, నీ లెక్కలు నువ్వు, నాకంతా అగమ్య గోచరంగా ఉంది. చూసారా మరి, ఇదే టెక్నిక్. ఏమిటా టెక్నిక్? ముందుగా పాఠకుల్ని తర్కరహితుల్ని చేయాలి. ఆ తర్వాత ఆ తర్వాత మనం ఏం చెప్పినా నమ్ముతారు. పందిని పంది అని చెప్పినా నమ్ముతారు. నందిని పందంటే అది నమ్ముతారు మేడం. ఎలా? అర్థం పర్థం లేని భయంకరమైన వర్ణనలతో పాఠకుని మస్తిష్కాన్ని నంబు చేయాలి. ఆ తర్వాత రచయిత ఏం చెబితే అదే నమ్ముతారు. కల్పన చెప్పిన మాటల్లో వాస్తవం లేకపోలేదనిపించింది. కానీ ఇప్పుడు ఆమె చెప్పినవన్నీ విశ్లేషించి ఆలోచించే ఓపిక నాలో లేదు. కల్పన వైపు చిరాగ్గా చూశాను. నేను అడిగింది నీ కథలోని అంజిబాబును గురించి, నువ్వేమో తినబోతూ రుచి అడగడం ఎందుకు మేడం? కథ పూర్తిగా చదవండి, అంజిబాబు హీరోనో విలనో తెలుస్తుంది అంది కల్పన దూరంగా ఉన్న కాలువ మీద వంతెనకేసి చూస్తూ. రెండూ కాకపోతే అన్నాను. రెండూ అవ్వచ్చునేమో కల్పన ముక్తసరిగా చెప్పింది. 2 నిమిషాలు ఆలోచించాక గాని కల్పన మాటల్లోని అంతరార్థం నాకు బోధపడింది కాదు. పేజీలు తిప్పి కథ ఎక్కడ ఆపానో వెతుక్కుంటున్నాను. మేడం, మీకిచ్చిన ఎక్స్టెన్షన్ టైం అయిపోయింది. అంటే కథ పూర్తయ్యేదాకా ఇక మీరు మాట్లాడకూడదు. Just a minute. ఏంటి? నేను కథ చదివేంత వరకు నువ్వు నోరు మూసుకొని కూర్చోవాలని కదా మన ఒప్పందం. అవును, మరి ఉల్టా పల్టా చేసి మాట్లాడతావేం? నేను మాట్లాడకూడదని మన ఒప్పందంలో లేదుగా అన్నాను. నాకు గుర్తుంది, కానీ ఆ సంగతి ఇంతవరకు మీకే గుర్తులేదు కల్పన చిలిపిగా అంది. అది నేను మర్చిపోయేట్టు చేసింది నువ్వే. Suggestion madam, suggestion. సైకాలజీలో ఇదో ప్రక్రియ, మీకు తెలియంది కాదనుకోండి. సంతోషించాం కానీ ఇకనన్నా కాసేపు నోరు మూసుకొని కూర్చో కసిరాను. మీరు ఆదేశిస్తే నోరేం కర్మ, చెవులు కూడా మూసుకుని కూర్చుంటాను వినయ విధేయతల్ని నటిస్తూ అంది కల్పన. ఇంకా నయం, ముక్కు మూసుకొని కూర్చుంటానన్నావు కాదు. చెప్పండి మేడం, ముక్కు మూసుకోమన్నారా? వద్దు తల్లి వద్దు, ఆ హత్యా నేరం నా మీదకొస్తుంది అన్నాను నవ్వుతూ. ఇది హత్య ఎలా అవుతుంది మేడం? ఏదో ఒకటి అవుతుందిలే. నువ్వు మేడం వండర్ఫుల్ ఐడియా. మళ్ళీ ఏమొచ్చింది? అది ఆత్మహత్య మాత్రమే అవుతుంది. వండర్ఫుల్ థీమ్. హిప్నాటిస్ట్ సజెషన్తో ముక్కు మూసుకొని మరణించిన మాలినిది హత్య లేక ఆత్మహత్య? ప్రఖ్యాత డిటెక్టివ్ నరేంద్ర శాస్త్రీయ పరిశోధన. ఏ కల్పన, నువ్వు నోరు మూసుకు కూర్చుంటావా లేక ఈ కాగితాల కట్ట ఆ కాలువలోకి విసిరేయమంటావా? నా కంఠంలోని తీవ్రతకు కల్పన నోరు మూసుకొని ముంగిలా కూర్చుంది. ఆమె కూర్చున్న తీరుకు నాకు నవ్వు వచ్చింది. అయినా నవ్వలేదు. ఒకసారి కల్పనను తేరిపార చూసి కాగితాల్లో తలదూర్చాను. కథ చదవడం ప్రారంభించాను. ఏంది పిల్ల, నీ కథ ఇప్పుడు చెప్పు, నీకేం భయం లేదు చెప్పు, లారీ వేగంగా నడుపుతూ అడిగాడు అంజిబాబు. ఈడెవడో గాని మంచోళ్లాగే ఉన్నాడు అనుకుంది గౌరీదేవి. కొత్త పడవకు కొబ్బరికాయ కొట్టి నీళ్ళలో వేసిన దగ్గర నుంచి జరిగిన కథ అంతా అంజికి చెప్పింది.
కొబ్బరికాయల పడవ నీళ్ళలో మునిగిపోవడము, ఆ దుర్మార్గులు తనను తరుముకుంటూ రావడం వివరంగానే చెప్పింది. విన్న అంజిబాబు చాలా ఇదైపోయాడు. అన్నన్నా, ఆడకూతురికి ఎన్నెన్ని కష్టాలొచ్చాయిరో అనుకున్నాడు. చాలా ఆలోచించాడు. ఒక నిర్ణయానికి వచ్చాడు. పగలంతా ప్రయాణం చేసి మునిమాపు వేళకు ఊరి బయట పాడుబడ్డ పొగాకు బేరం దగ్గరకు వచ్చింది లారీ. ఆపి అంజిబాబు దిగాడు. గౌరీ, ఇంకా చూస్తున్నావేటి, బేగి దిగు అంటూ చెయ్యి అందించాడు. ఏందంజిబాబు ఈడకు తెచ్చావ్? గాబరాగా చుట్టూ కలయి చూస్తూ అన్నది గౌరీ. ఏం భయం లేదు, నేనున్నాగా, దిగు. ఓరి భయం ఎందుకు, నీ భయం సాలదా? అంజిబాబు విరగబడి నవ్వాడు. గౌరీ భయం భయంగా చూసింది. ఇదిగో పిల్ల, ఓ మాట చెప్తున్నా సరిగ్గా ఇనుకో. ఏంటది? ఈ అంజిగాడు చెడ్డోళ్లకు చెడ్డోడు, మంచోళ్లకు మంచోడు, దిగు దిగు అని అంజిబాబు గౌరీ చెయ్యి దొరకపుచ్చుకొని లారీ నుంచి కిందకి దించాడు. గౌరీ బిక్కు బిక్కుమంటూ అంజిబాబు వెనకే బేరంలోకి నడిచింది. నువ్వాడుండు అని అంజిబాబు లోపలికెళ్ళాడు. కొద్ది నిమిషాల్లో లాంతర్ వెలిగించి తీసుకొచ్చాడు. ఆ లాంతర్ వెలుగులో అడుగులో అడుగేసుకుంటూ గౌరీ లోపలికి నడిచింది. ఎవరది? ఇద్దరు వస్తాదుల్లాంటి వాళ్ళు లోపలికి ప్రవేశించారు. నేనే అంజిని, లాంతర్ పైకెత్తి పట్టుకుని చెప్పాడు అంజిబాబు. ఓ చిన్నదొర నువ్వా? ఎవళ్ళో అనుకున్నావు. గుబురు మీసాలతో కర్రి దున్నపోతులా ఉన్నాడు. ఈ పిట్టను ఎక్కడ పట్టావు అంజిబాబు? పారల్లాంటి పళ్ళు బయట పెట్టి అడిగాడు చిరుతపుల్లి లాంటి ముఖం వాడు. రే పులిగా, పిట్టా గిట్ట అనబోకు, ఈ పిల్ల పెద్దింట ఆడిపడుచు. ఎట్టెట్టా? గుబురు మీసాలు కదిలాయి. అవును, గంగబిడ్డరా, శివన్న నాయకుడి ఒక్కగానొక్క ఆడకూతురు, పెద్ద కష్టాల్లో పడిపోనాది అంజి గౌరిని సగౌరవంగా చూపిస్తూ అన్నాడు. ఓసోస్, అంత పెద్దింటి ఆడకూతురైతే నీతో ఎందుకు లోసొస్తుంది అంజిబాబు? చిరుతముఖం వాడు పళ్ళు బయట పెట్టాడు. ఒరే పులిగా, ఒళ్ళు దగ్గరుంచుకో, లేకపోతే పిల్ల అయిపోతావు కొడకా. 2 అడుగులు ముందుకు వేసి పులిగాడు ముందుకొచ్చి నిల్చున్నాడు అంజిబాబు. పులిగాడు పిల్లై అయిపోయాడు. 2 అడుగులు వెనక్కు వేశాడు. ఏదో పిట్ట నట్టుకొచ్చావనుకున్నా, పండగ చేసుకుందాం అనుకున్నా గాని పెద్దింటి ఆడకూతురని నేను కలగన్నానా? నీళ్లు నములుతూ అన్నాడు పులిగాడు. కలగన్నారా? ఆ కలేందో మర్చిపో, లేకపోతే నీ బొమ్మకలేరేస్తా, తెలిసిందా అన్నాడు అంజి. వదిలే చిన్నదొర, ఆడు తెలియక ఏదేదో వాగినాడు. మధ్యలోకి వచ్చాడు గుబురు మీసాలోడు. మరి ఆడిని వళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పు. సరి సరి, తెలుసుకున్నాడు, వదిలే ఈసారికి సర్దుబాటుగా అన్నాడు గుబురు మీసాల కర్రెన్న. కర్రెన్న, పెద్దోడు చెబుతున్నావని ఆడిని వదిలేస్తున్నా. నువ్వు ఊళ్ళోకెళ్ళి నాకు గౌరికి బువ్వకు పట్టుకురా. అడ్డరోడ్డు కాడ ఆదెమ్మ హోటల్లో కోడిపలా ఉంటే పట్టుకురా. చేపల పులుసుంటే అది కూడా అట్టుకురా. గంగపుత్రుల కూతురు కదా, రొయ్యల పులుసన్నా చేపల పులుసన్నా మంచి ఇష్టంగా ఉండాలి మరి అని అంజి గౌరీకేసి తిరిగి, ఏంది గౌరీదేవి అంతేనా అన్నాడు.
కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తరువాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.